अभी चले गया, अभी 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 निकल गया। नो नो नो, नहीं नहीं, चले गया।
రెండు అడుగులు పెట్టే ఏం కాదు.
దాని మీద నిలబడు, ఏం కాదు, గట్టిగా
చత్రపతి శివాజీ మహారాజ్ కి
చత్రపతి శివాజీ మహారాజ్ కి, చత్రపతి కి.
విగ్రహాన్ని ఇచ్చిన శ్రీ ఆడే చక్ర రండి రండి మాల.
ఇంకోటి చిన్నది ఉన్నదా? విడిగా గుర్రానికి ఏమన్నారు? నువ్వు
జై భవానీ తాకి.
ఈనాటి అతిథిగా శ్రీ చిలుక నారాయణ గారు, ఆలయ కమిటీ చైర్మన్, వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా చిన్న సత్యనారాయణ రెడ్డి గారు తెలంగాణ స్టేట్ సర్వీస్ సెక్షన్కి పనిచేస్తూ ప్రభుత్వ ఉద్యోగంలో చేస్తున్న వారు ఈనాటి ప్రధాన వక్తగా వారు విచ్చేయడం జరిగింది. అదేవిధంగా తర్వాత సత్యనారాయణ రెడ్డి గారిని శివాజీకి.
శివాజీ అంటే నాకు బాగా అభిమానం. మరి ఇక్కడ సిరిసిల్ల ఉండే శివాజీ విగ్రహం లేదు, మరి ఎట్లా అని నేను ఎవరికి తెలియకుండా అయితే సిద్దిపేట పోయి ఖరీదు చేశాను. తీసుకొచ్చేటప్పుడు మనలో చెప్పి తీసుకుంటున్నా అని చెప్పి అన్న. ఇక్కడికి వచ్చినాక ఆడ చక్రపాణి గారు వచ్చి వారం రోజులకు ఈ గుడిపై ఈ అమ్మ విగ్రహం పైసలు నేనే ఇస్తా అని అంటే ఆయన ఇచ్చి, ఆయన మన భారతదేశాన్ని మన జనతా రాజు అంటే హిందువులకు రాజు అన్నట్టు మంచి మంచి వ్యక్తి కొట్లాడి.
సిరిసిల్ల శివాజీ యూత్ నిర్వహిస్తున్నటువంటి శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవాలకు విచ్చేసినటువంటి శివాజీ భక్తులకు, ధర్మ రక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గారు, అదేవిధంగా శివాజీ విగ్రహదాత చక్రపాణి గారు, మిగతా నగర పెద్దలు, యువకులు ఈ ధర్మ రక్షణలో పాల్పంచుతో చూడాలంటే చంపుతున్నటువంటి తురుష్కుడు కనబడ్డాడు. నానా నానా ఆవును కాపాడు నానా అని అన్నాడు. అంటే ఇది మన రాజ్యం కాదు, దాన్ని కాపాడలేను, మనం మన చేతిలో లేము, మనం తురుష్కుల చేతిలో ఉన్నాము. బాధ తట్టుకోలేకపోయింది. జిజియామాత పెళ్లి చేసుకున్నది. చేసుకున్న తర్వాత భర్తతోని రోడ్డు పూట పోతూ ఉన్నది. రాక్షసుడు వాడు, వాడు మ్లేచ్చుడు, మన శివలింగాన్ని అపరిచేస్తుండండి అని అంటే ఇది మన రాజ్యం కాదు, మనం ఇక్కడ ఏం చేయలేము అని. నువ్వు పెళ్లి చేసుకుంటే శివాజీలాగా ఉండు, పెళ్లి చేసుకోకపోతే వివేకానందంలాగా ఉండు, రెండే, ఇక వేరేటోళ్ళు అవసరం లేదు. భారతదేశం కొరకు గృహస్థులందరూ శివాజీలాగా తయారు కావాలి, బ్రహ్మచారులందరూ వివేకానందులాగా తయారు కావాలి. ఎందుకొరకు చెప్తున్నంటే 712 క్రీస్తు శకం 712 నుంచి మనం పుట్టే వరకు ఈ భారతదేశంలో హిందుత్వం ఉన్నదని చెప్పినటువంటి మొట్టమొదటి వ్యక్తి శివాజీ మహారాజ్. మహారాష్ట్ర కేంద్రంగా, రాయగఢ్ కేంద్రంగా నిరూపించారు. ఆ తర్వాత చికాగో అమెరికా లోపల స్వామి వివేకానంద నిరూపించారు. శివాజీ మహారాజ్ తర్వాత 300 సంవత్సరాల తర్వాత, మీరు అర్థం చేసుకోండి, అంటే మొత్తం 1000 సంవత్సరాలలో హిందుత్వం ఉన్నదా, భారతదేశం ఉన్నదా, వీళ్ళు మనుషులా, వీళ్ళు గాడిదలా, వీళ్ళు ఏం పని చేయరానోళ్ళు అని అవహేళన చేస్తున్న సందర్భం లోపల కేవలం మేము చెప్పే పనులు మాత్రమే చేయాలి, వీళ్ళకు సొంత ఆలోచనలు లేవు అని అనేక రకాలుగా హింసిస్తున్న సందర్భంలో శివాజీ పుట్టినప్పుడు ఇట్లా బొట్టు పెట్టుకుని బయటికి వెళ్ళలే. ఒక అయ్యవారు కావచ్చు, ఒక బ్రాహ్మణుడు కావచ్చు, ఒక స్త్రీ కావచ్చు, పూజకు పోవాలంటే గుడి లోపలికి పోయిన తర్వాత పూజ చేసి మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు బొట్టు పట్టుకొని బయటకు వచ్చేది. ఎక్కడికైనా పోయి మాట్లాడాలంటే కూలి పని చేయడానికి మాత్రమే మాట్లాడేవాళ్ళు. ఒక వ్యాపారం చేసేటందుకు కొరకు ధైర్యం చేసేవాళ్ళు కాదు, ఒక ఉద్యోగం చేసేటందుకు ధైర్యం చేసేవాళ్ళు కాదు. నేను హిందువును అని చెప్పేటువంటి పరిస్థితులు లేవు అప్పుడు. అలాంటి సమయంలో శివాజీ మహారాజ్ పుట్టాడు. శివాజీ మహారాజు యొక్క పుట్టుక ఒకసారి అర్థం చేసుకుందాం మనం. శివాజీ మహారాజు యొక్క తల్లి జిజియామాత అందరికీ తెలుసు. జిజియామాత అమ్మాయిగా ఉన్న